ఇరవైవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. సహోదరి సహోదరులారా, ప్రభుదయ మనపై ఉంటే మనము అన్ని విషయాలలోనూ ఆశీర్వదింపబడతాము. సాధారణంగా కొంతమంది వారి జీవితాలలో మేలులు జరిగినప్పుడు ఇలా అంటారు కదా, దేవుని దయ అని. దేవుని దయ ఎప్పుడూ మనకు మేలులను జరిగిస్తూ ఉంటుంది, అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగిస్తుంది. మన ఆలోచనలు, మాటలు, క్రియలు దేవునికి అంగీకారముగా ఉన్నాయా లేవా అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారము జీవించడానికి ప్రయత్నించాలి. ప్రభువునకు మొదటి స్థానాన్ని ఇస్తూ ప్రభువునకు లోబడి జీవించాలి. దేవుని వాక్యం చెప్తుంది, కేడెముతో కప్పినట్లు ప్రభువు దయతో కప్పుతాడు అని. కేడెము అంటే ఒక కవచం లాంటిది. యుద్ధ సమయాలలో రక్షించుకోవడానికి కవచాన్ని ధరిస్తూ ఉంటారు. ఆ కవచము వారికి రక్షణనిస్తుంది, కాపాడుతుంది. ఆ కవచం లాగా మనపై ప్రభు యొక్క దయ ఉంటుంది అని దేవుని వాక్యం చెప్తుంది. మీరు అన్ని విషయాలలోనూ ఆశీర్వదింపబడాలి అంటే ప్రభునకు లోబడి వాక్య ప్రకారము జీవించాలి. ప్రభునందు భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారికి ఏది తక్కువ కాదు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మాపై ఎంతో దయను చూపిస్తూ మమ్మల్ని క్షమిస్తూ ఉన్నారు ప్రభువా. అర్హత లేనప్పటికీ మాపై దయ చూపించి మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు తండ్రి. మాపై దయను చూపిస్తూ మేలులను జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. మాపై మీరు చూపిస్తున్న దయను గుర్తించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారము జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ప్రతి విషయంలోనూ మీకు లోబడి జీవిస్తూ మీ దయను పొందుకొని మీ చేత ఆశీర్వదింపబడుతూ మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.